విశ్వాసం అనగా ఏమిటంటే, నిఘంటువు ఏం చెబుతుంది? నమ్ముట, నమ్మకము. మరి బైబిల్ ఏం చెబుతుంది? విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాటి యొక్క నిజ, అంటే నువ్వేమేమి నిరీక్షిస్తున్నావు, దేని దేని కొరకు ఎదురు చూస్తున్నావు చెప్పండి. ఏం చెప్తున్నావు? దేని కొరకు ఎదురు చూస్తున్నావు? యేసు ప్రభు వారు మళ్ళీ వస్తాడని ఎదురు చూస్తున్నాం. వచ్చినప్పుడు నాకు బహుమానం తీసుకొస్తాడు, నాకు మహిమ శరీరం ఇస్తాడు. ఈ మహిమ శరీరంతో నేను మహిమలోకంలో నివసించేటట్లు నాకు మహిమలోకంలో నిత్య నివాసాన్ని ఇస్తాడు. నిత్య కిరీటము, బహుమానము, సింహాసనం, రాజ్యాధిపత్యం, అక్షయత, యుగ యుగములో ఏ సమస్య లేనటువంటి ఆనందమయ జీవితం యేసు మనకి ఇస్తాడు. ఇది మన నిరీక్షణ.